శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని న్యూ మారేడుపాక శ్రీ నాగుల మల్లికార్జున స్వామి ఆలయం ఆవరణలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రీ దుర్గామాత దేవి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు అరవిందచారి పేర్కొన్నారు. ఆదివారం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. తొమ్మిది రోజుల పాటు లోక కళ్యాణార్థం కోసం అమ్మవారి వివిధ రూపాలలో భక్తులకు దర్శనమియ్యనున్నట్లు తెలియజేశారు. అలాగే వచ్చే గురువారం రోజున గౌరీ కుంకుమార్చన, చండీ హోమం నిర్వహించనున్నట్లు తెలియజేశారు. తొమ్మిది రోజుల పాటు ఆ దుర్గామాత పూజలో పాల్గొన్న వారికి ఎలాంటి అరిష్టాలు దరిచేరవని తెలియజేశారు. అమ్మవారి పూజలో పాల్గొన్న వారికి ఆ మాత అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని సందర్భంగా తెలియజేశారు.
శ్రీ నమః. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం గోదావరి పట్టణంలోని న్యూ మారేడుపాక గ్రామంలోని శ్రీ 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 నాగుల మల్లికార్జున స్వామి ఆవరణలో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో గల మరి దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి శరన్నవరాత్రోత్సవంలో ఆశ్వయుజ మాస పాడ్యం నుంచి ఆశ్వయుజ మాస దశమి వరకు దేవి శరన్నవరాత్రోత్సవంలో అత్యంత మహావైభవ విధంగా మన దేవస్థానంలో నిర్వహించబడుతుంది. కావున మరి భక్త మహాశయులు అధిక సంఖ్యలో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని, అదేవిధముగా నా అమ్మవారి యొక్క శరన్నవరాత్రోత్సవంలో భాగంగా నాలుగవ రోజు గురువారం రోజున ఉదయం పది గంటల నుంచి మాతలచే గౌరీ కుంకుమార్చన పూజ కార్యక్రమం, తర్వాత అమ్మవారి యొక్క మహాచండీ యాగాన్ని, అదేవిధంగా మధ్యాహ్న సమయమున మహా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ఈ యొక్క గౌరీ మహాకుంకుమార్చన పూజ కార్యక్రమంలో మరియు మహాచండీ యాగంలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం కూడా స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్ర కాగలరు. అదేవిధంగా ప్రతిసారి కూడా మన దేవస్థానంలో అమ్మవారి దుర్గాదేవి శర నవరాత్రోత్సవాలు అత్యంత మహావైభవపేతంగా నిర్వహించబడుతుంది. కావున ఈ సంవత్సరం కూడా మరి అందరూ కూడా లోకమంతా రక్షణంగా ఉండాలని, పాడి పంట పశుసిద్ధి సమృద్ధిగా ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యతో ఉండాలని మరి యొక్క మరి దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవంలో అత్యంత మహావైభవంగా నిర్వహించబడుతుంది. కావున భక్త మహాశయులు అందరూ కూడా అధిక సంఖ్యలో ఈ శరన్నవరాత్రోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం కూడా స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రగాగలరని మరి యొక్క దేవస్థానం నుండి మరి తెలియజేస్తున్నారు.